హాయ్ ఫ్రెండ్స్, మా కళ్ళు అయితే మసూరు నాట్లు నాటుతాను. ఇవి తిండికి మా సైడ్ అయితే ఉంచుకుంటాం పండించి. ఇప్పుడైతే మసూరు నాట్లు అయితే నాటుతాను. ఇవి కట్టలు జిమ్మి ఈరోజు అయితే నాటుకొచ్చినాం. అదిగోండి నాటి. ఇవి వచ్చి పాయల తాళ్ళు, మేము పాయలు వేసుకుంటాం. ఇవి ఇట్లా పాయలు, ఈ తాళ్ళు పాయలు వేసుకొని రేపు మందు చల్లుకోవాలన్నా మందు కొట్టాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇట్లా ఈ పాయల తాళ్ళలో ఈ పాయల్లో నడిచి మందు కొట్టుకొని మందు చల్లుతుంటాం. ఇట్లా పంటకి మొత్తం నాటితే వరిలో తిరగలేమని ఇట్లా అయితే చేస్తాం. మా కళ్ళు అయితే వరి నాట్లు అయితే మొదలైనవి, మసూర నాట్లు. ఇదిగోండి నాటి.